టీ20 ప్రపంచ కప్ 2026లో ఇప్పుడు సంచలనాలు ఆగిపోయే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ తర్వాత ఏమైందో చూద్దాం. ఫిబ్రవరి 15న కొలంబోలోని ఆర్ ప్రేమదాస స్టేడియంలో జరిగిన ఈ కీలక మ్యాచ్లో టీమిండియా అద్భుతంగా రాణించింది. ఇండియా ముందుగా బ్యాటింగ్ చేసి 20 ఓవర్లలో 175 స్కోర్ చేసింది. ఇషాన్ కిషన్ అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. 40 బంతుల్లో 77 రన్స్. పాకిస్తాన్ బౌలర్లు స్పిన్ను ఎక్కువగా వాడారు. ఆరుగురు స్పిన్నర్లు. కానీ ఇండియన్ బ్యాటర్లు వాళ్ళని ఎదుర్కొని బాగా స్కోర్ చేశారు. తర్వాత పాకిస్తాన్ చేజింగ్లో పూర్తిగా ఫ్లాప్ అయింది. 176 రన్స్ టార్గెట్ని ఛేదించలేక 18 ఓవర్లలో 114 రన్స్కే ఆలౌట్ అయింది. బుమ్రా, హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి లాంటి బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఇది ఇండియా 61 రన్స్ తేడాతో గెలిచింది. టీ20 వరల్డ్ కప్లో ఇండియా పాకిస్తాన్పై 8-1 ఆధిపత్యం సాధించింది. ఇండియా సూపర్ 8కి క్వాలిఫై అయింది. కానీ మ్యాచ్ అయిపోయాక వివాదాలు మొదలయ్యాయి. పాకిస్తాన్ మాజీ కెప్టెన్ inzamam-ul-Haq సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ బ్యాటింగ్లో చిప్పులు ఉన్నాయని, బంతిలో చిప్ పెట్టారని, ball tampering జరిగిందని ఆరోపించారు. బుమ్రా అద్భుత బౌలింగ్ వెనుక కూడా ఇదే కారణమని, ప్రేమదాస్ స్టేడియం స్పిన్నర్లకు అనుకూలిస్తుంది కానీ హార్దిక్, బుమ్రా వికెట్లు తీయడం వెనుక పెద్ద కుట్ర ఉందని బాంబ్ పేల్చారు. ఐసీసీ విచారణ చేయాలని కోరారు. ఇంజమామ్ వ్యాఖ్యలు చాలా వివాదాస్పదమయ్యాయి. ఇండియన్ ఫ్యాన్స్ రియాక్ట్ అయ్యారు. పాకిస్తాన్ ఓడిపోతే ఎప్పుడు ఇలాంటి ఆరోపణలు చేస్తారు? మీ బ్యాటర్లు ఆడలేకపోతే ball tampering అంటారా అని కౌంటర్ ఇస్తున్నారు. సోషల్ మీడియాలో మీమ్స్, ట్రోల్స్ బాగా వైరల్ అవుతున్నాయి. ఇక పాకిస్తాన్కి కొత్త టెన్షన్ మొదలైంది. ఇండియాతో ఓడిపోయిన తర్వాత వాళ్ళ నెట్ రన్ రేట్ దెబ్బతింది. గ్రూప్ ఏలో పాకిస్తాన్ ఇప్పుడు మూడో స్థానంలో ఉంది. ఫిబ్రవరి 18న నమీబియాతో మ్యాచ్ ఉంది. ఇది do or die. గెలిస్తే సూపర్ 8కి వెళ్తారు. ఓడిపోతే టోర్నమెంట్ నుంచి ఎలిమినేట్ అవుతారు. అప్పుడు అమెరికా జట్టు సూపర్ 8లోకి వెళ్తుంది. పాకిస్తాన్ ఫ్యాన్స్కి ఇప్పుడు భయం, టెన్షన్ ఎక్కువ. నమీబియా బలహీన జట్టు అయినా పాకిస్తాన్ ప్రెషర్లో ఆడాలి. ఇండియా ఫ్యాన్స్ ఇప్పుడు జోష్లో ఉన్నారు. మళ్ళీ ఇండియా డామినేట్ చేస్తుందని ఆశిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ తర్వాత క్రికెట్ ప్రపంచంలో వివాదాలు, ఎమోషన్స్ హైలో ఉన్నాయి. మీరేమనుకుంటున్నారు? ఇంజమామ్ వ్యాఖ్యలు సరైనవా లేక ఓటమి బాధతో చేసినవా? కామెంట్స్లో చెప్పండి.